హాయ్, హలో, నమస్తే. నేను మీ Rajesh Raj. ఈరోజు ఇగో ఈ బాల్ పట్టుకొచ్చాను. దేనికంటే లో బ్యాక్ పెయిన్ ఉంది, నాకు సైడ్స్ తగ్గాలి, అబ్డామిన్ తగ్గాలి, బట్ స్పైన్ ఇష్యూస్ ఉన్నాయి, సర్వైకల్ ఇష్యూస్, అలానే లో back, L4, L5 disc problems ఉన్నాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మీకు అంటే సర్జరీ అవ్వకుండా ఉంటే గనక, ఒకవేళ సర్జరీ అయ్యి 2 years అయినా కానీ, సో దీంతో ఈరోజు నేను ఏంటంటే ఈ వేస్ట్కి అంటే మనకి సైడ్స్ తగ్గడానికి అలాగే అబ్డామిన్ తగ్గడానికి ఈ స్విస్ బాల్ మీద ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి అని నేను మీకు ఈరోజు డెమో ఇచ్చి చూపిస్తాను, చేసి చూపిస్తాను. సో చూడండి, చూసి ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ లో బ్యాక్ పెయిన్ ఉండట్లేదు ఈ బాల్ మీద చేసేటప్పుడు అంటే మీరు కంటిన్యూ చేయొచ్చు, లేదంటే you can avoid. మనం వేరియేషన్ మార్చి మళ్ళీ వేరే ఇంకోటి మీకు చేసి చెప్తాను. సో ఒకసారి చూడండి. సో నెక్స్ట్ నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ బేసిక్ ఏంటంటే బ్యాక్ పెయిన్ ఉంది, నాకు ఈ సైడ్స్ తగ్గాలి, అలానే అబ్డామిన్ తగ్గాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈరోజు ఈ క్లిప్పింగ్ ఏంటంటే సైడ్స్ విత్ బాల్ అనమాట. ఈ బాల్తో తీసుకొని సైడ్స్ చేయడం వల్ల ఇంపాక్ట్ బాగా వేస్ట్ లైన్ మీద పడుతుంది. సో ఒకసారి మీకు చూపిస్తాను. Take the ball Shweta. First one, legs wide apart. ఈ బాల్ అనేది పైకి లిఫ్ట్ చేస్తాం. Body should be straight. So కంటిన్యూగా ఒకే సైడ్ మనం రొటేట్ చేస్తాం. అంటే ఇప్పుడు she's going to do left side. Stretch 1, exhale, inhale. కొంచెం ఫ్రంట్కి వెళ్ళా. ఇప్పుడు ట్రై చేయి. 2, exhale, inhale. So ఇది సెంటర్కి వచ్చేటప్పుడు ఇన్హేల్ అనమాట. ఇది బ్రీత్ ఇన్ కండిషన్ అంటే రిలాక్సేషన్ పొజిషన్. ఇది ఎక్సెల్, మజిల్ కాంటాక్ట్ అవుతుంది. Look at the ceiling Shweta. So ఇక్కడ ఈ వేస్ట్ లైన్ మీకు కనెక్ట్ అవుతుంది కంప్లీట్గా. ఇన్హేల్, సెంటర్కి వచ్చేసి మళ్ళీ exhale 3, perfect. Inhale, exhale 4, inhale, exhale 5. Hold it here. So ఇక్కడ ఎగ్జాక్ట్ గా ఈ స్ట్రెచింగ్ పొజిషన్ ఉంటే వేస్ట్ లైన్ కనెక్ట్ అవుతుంది, అంటే టైర్స్ తగ్గడానికి అనమాట. Relax, cool down, cool down. So ఇది లెఫ్ట్ కి. అలానే రైట్ సైడ్ కూడా మనం ప్రాక్టీస్ చేస్తాం. సో లెఫ్ట్ రైట్ తర్వాత ఆల్టర్నేట్ చేస్తాం అనమాట. Position, normal breathing, inhale and exhale. So ఇప్పుడు రైట్ సైడ్ అంతే. సో ఇలా స్ట్రెచ్ చేసేటప్పుడు కంప్లీట్గా ఈ ఫ్రేమ్ అంతా స్ట్రెచ్ ఉండాలి. 1, come up Shweta. Inhale and exhale 2. So muscle connect అవుతుంది, ఇక్కడ మళ్ళీ రిలాక్స్ అవుతుంది. 3, మళ్ళీ పైకి వచ్చి 4 and 5, finish. దీన్ని సైడ్స్ విత్ బాల్ అంటాం. Mainly for this waist line. Tyres అంటారు కదా, మామూలుగా బ్లైండ్గా మనం టైర్స్ టైర్స్ అంటుంటాం. ఈ టైర్స్ తగ్గడానికి ఈ బాల్ వర్కౌట్. దీంట్లో నెక్స్ట్ ఏంటంటే ఆల్టర్నేట్ చేస్తాం. సో అది కూడా మీకు చూపిస్తాను. Position for sides with ball alternate. ఇంకొంచెం ముందుకు వెళ్తా Shweta. Ready, very good. Position, left side, very good, and right side, excellent. Left side, Right side. ఇది బాల్ స్ట్రెచ్ చేసేటప్పుడు చూడండి, తన బాడీ కంప్లీట్గా 50% బెండ్ అయినట్టు ఉంది. సో అలా రావాలి. కమ్ అప్, ఫినిష్, వదిలేసాను. Relax your body. So ఇది sides with ball for waist line. Sides with ball చేసాం కదా, సో వేస్ట్ లైన్ కంప్లీట్ అయింది. సో మరి ఇప్పుడు పొట్ట తగ్గడానికి చెయ్యాలి, అబ్డామిన్ షేప్ అప్ చేయాలి. బాల్ మీద మనకి ఏంటంటే లో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, సో అలానే ఈ మనకేమైనా డిస్క్ ప్రాబ్లం ఉంది, సర్వైకల్ ప్రాబ్లం ఉందంటే ఈ బాల్ యూస్ చేస్తాం. దీన్ని స్విస్ బాల్ అంటాం అనమాట. దీంట్లో 65 and 75 mm 2 ఉంటాయి. ఇప్పుడు నేను ఇస్తుంది 65 చిన్న బాల్, ఎందుకంటే తన హైట్ కరెక్ట్గా ఈ బాల్ సరిపోద్ది కాబట్టి పెట్టాను. సో అబ్జర్వ్ చేయండి, దీంట్లో మనం క్రంచెస్ అంటే upper abdomen, obliques, sides and lower abdomen, 3 steps ఇప్పుడు నేను చేపిస్తాను. శ్వేత రెడీ? ఫస్ట్ స్టెప్ ఏంటంటే అప్పర్ అబ్డామిన్ అంటాం. జస్ట్ ఏంటంటే ఇనిషియల్గా నేను పట్టుకుంటున్నాను బాల్, బట్ ఇండివిజువల్గా కూడా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. Ready Shweta? 1, lie down. అలా ఫస్ట్ ఏంటంటే స్పైన్ కరెక్ట్గా మనం బాల్ మీద ఉందో లేదో చూసుకుంటున్నాం. తర్వాత behind your head both the palms, ఇది లెగ్స్ ఏమో కంప్లీట్ చూడండి షేప్ ఇలా ఉండాలి, ఎల్ షేప్ లో. ఇక్కడ నుంచి క్రంచెస్, మూవ్ 1, ఎక్సెల్, సీలింగ్ చూస్తూ ఇన్హేల్, 2, అంతే. ఇది కంప్లీట్ గా అప్పర్ అబ్డామిన్ యాక్టివేట్ అవుతుంది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే లైన్స్ ఫామ్ అవుతున్నాయి. 3, perfect, 4, inhale and exhale, 5. నేను బాల్ కూడా వదిలేసాను, she doing అనమాట, తను ఓన్గా చేయగలుగుతుంది, అంతే. 6, పర్ఫెక్ట్, 7, అంతే. So relax, relax. So ఇది క్రంచెస్ అంటాం. దీనిలోనే అప్పర్ అబ్డామిన్ క్రంచెస్ లో కవర్ అవుతుంది. సో లోవర్ అబ్డామిన్ ఇప్పుడు ఆబ్లిక్స్ లో కవర్ చేయాలి. సో అది కూడా you can check once. Obliques Shweta, ready position, <clears throat> go for obliques. 1, exhale, inhale, position 2, అంతే. ఇవి ఆబ్లిక్స్ అంటాం. 2, కిందకి వెళ్ళేటప్పుడు ఇన్హేల్, పైకి వచ్చేటప్పుడు ఎక్సేల్, వెరీ గుడ్. 3 అండ్ ఇటువైపు, 4 ఇటువైపు, 5 ఇటువైపు. Finish. Relax your body, cool down and sit. So now the feedback from our Shweta. So ఎక్కడ పడుతుంది శ్వేత నీకు అబ్డామిన్ అండ్ ఆబ్లిక్స్ కూడా యాక్టివ్ అవుతుంది కదా కరెక్ట్ గా? లో బ్యాక్ పెయిన్ అసలు రావట్లేదు కదా. సో అది, సో లో బ్యాక్ పెయిన్ అసలు ఉండదు మీకు, అప్పర్ అబ్డామిన్ అండ్ ఆబ్లిక్స్ అవుతుంది. సో మరి దీని మీద లోవర్ యాబ్స్ ఎలా చేయాలి అని చెప్పేసి ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో అప్పర్ ఆబ్లిక్స్ చూసారు, ఇప్పుడు లోవర్ అబ్డామిన్, దీన్ని డెడ్ పోజ్ అంటాం. అంటే యోగాలో అయితే కనుక శవాసన అంటారు. ఈ కండిషన్ లో ఉండి అబ్డామిన్ కొంచెం అంటే రిలాక్స్ అవుతున్న తర్వాత దీంట్లో నేను మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే lower abdomen with ball. So అలానే పీసీఓడి ఇష్యూ ఉన్నా కానీ ఆ వేరియేషన్ చేయొచ్చు. ఇన్నర్ థైస్ కొంచెం నాకు ఇన్నర్ థైస్ సాగ్ ఉంది, లూజ్ గా ఉంది ఇన్నర్ థైస్ మజిల్ ఉన్నా కానీ అది మనం రికమెండ్ చేస్తాం. అలానే gynaec related issues, it means like PCOD, so అలానే మనకి periodical issues, it means improper cycling, ఇవి ఉన్నప్పుడు కూడా ఈ వర్కౌట్ మనం ఏంటంటే పోస్ట్ నటల్ వాళ్ళకి కూడా ఇస్తాం అనమాట, ఓవరీ స్ట్రెంథనింగ్కి. So you can observe this.
సో ఫస్ట్ ఏంటంటే both the palms under the hips, hips కింద సపోర్ట్ తీసుకోవాలి కరెక్ట్గా, ఎందుకంటే మనకి ఈ లో బ్యాక్ కి రెస్ట్ ఇవ్వాలి. హిప్స్ కింద కరెక్ట్గా సపోర్ట్ తీసుకుంటే లో బ్యాక్ రెస్ట్ ఉంటుంది, స్పైన్ స్ట్రెయిన్ అవ్వకూడదు. ఈ కండిషన్లో మీకు లో బ్యాక్ పెయిన్ వస్తే ఇమీడియట్గా అవాయిడ్ చేయండి. This is mainly for lower abdomen area, అంటే మనకి నావల్ దగ్గర నుంచి below the navel area. Okay, so legs రెండు వైడ్ చేసి, సో కరెక్ట్గా తను ఇప్పుడు యాంకిల్తో ఈ బాల్ లాక్ చేసింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. యాంకిల్తో బాల్ లాక్ చేసి ఇక్కడ నుంచి raise your legs up 20 degrees, knee joint straight గా ఉంచి ఇక్కడ నుంచి ఇప్పుడు కిక్ చేస్తుంది. 1 కిక్, పర్ఫెక్ట్, 2, అంతే, 3, breathe out, 4, 5, continue, 6, exhale, inhale. పైకి వచ్చేటప్పుడు ఎక్సేల్, కిందకి వెళ్ళేటప్పుడు ఇన్హేల్. నేను ఇప్పుడు వదిలేసాను ఎందుకంటే మీకు మీరు ఓన్గా చేసుకోవడానికి అలవాటు అవ్వాలి కాబట్టి నేనేం సపోర్ట్ అవ్వట్లా. 7, 8, 9 and 10. ఇక్కడ లాక్ చేయి శ్వేత, కంప్లీట్ లాక్ చేయి. సో ఇప్పుడు దీన్ని లాక్ చేయడం వలన ఇన్నర్ థైస్ అనేవి యాక్టివేట్ అవుతాయి అనమాట. సో నేను చెప్పాను కదా PCOD and post నటల్ వీటికి సంబంధించి. Relax, cool down few seconds. మళ్ళీ శవాసనంలో షీజ్ రిలాక్సింగ్ అనమాట. సో ఇది బాల్ మీద మనం సైడ్స్ విత్ బాల్, అలానే upper abdomen, obliques, lower abdomen with strengthening of the ovary muscles. So ఇది ఏంటంటే ఈ బాల్ ఎక్సర్సైజ్ నేను సైడ్స్ చేయించాను, upper abs, obliques, lower abs కూడా చేయించాను, మీరు చూసారు. సో ఇది ఎగ్జాక్ట్గా చేసింది తను కాబట్టి సో తన ఫీడ్బ్యాక్ ఒకసారి తీసుకుందాం.
హాయ్, నేను శ్వేత. ఇప్పటి వరకు నేను బాల్ మ్యాచ్ చేశాను. చాలా రోజుల నుంచి నేను ప్లెయిన్ క్రంచెస్ ఫ్లోర్ మ్యాచ్ చేస్తున్నాను. నాకైతే అంత ఇంపాక్ట్ ఏమనిపించలేదు. ప్లస్ లోవర్ బ్యాక్ పెయిన్ కూడా అనిపించింది. బాల్తో చేసినప్పటి నుంచి లోవర్ బ్యాక్ పెయిన్ లేదు, ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది. I felt more comfortable. Especially this is for females, irregular periods ఉన్న, పీసీఓడి ప్రాబ్లమ్స్కి, స్ట్రెంథనింగ్ ఆఫ్ ఓవరీ మజిల్స్, ఇంకా పోస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి, మెనోపాజ్ వాళ్ళకి చాలా పనికొస్తుంది ఎక్సర్సైజ్.